హైదరాబాద్ మాదాపూర్లోని సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలు మరోసారి ఉద్రిక్తతకు దారితీశాయి. నగరంలోని ఆరు చెరువుల పునరుద్ధరణలో భాగంగా సున్నం చెరువును ఎంపిక చేసిన హైడ్రా అందులోని అనధికారిక నిర్మాణాలను ఇదివరకే తొలగించింది. కొన్నేళ్లుగా ఆ చెరువు పరిధిలో అక్రమ నీటి వ్యాపారం జరుగుతూ ఉండటంపై మండిపడిన హైడ్రా నీటి దందాను మానుకోవాలని ట్యాంకర్ యజమానుల్ని హెచ్చరించింది. ఇటీవల సున్నం చెరువు పరిధిలోని భూగర్భ జలాలపై అధ్యయనం చేసి అక్కడి నీరంతా అత్యంత ప్రమాదకరంగా మారిందని గుర్తించింది. పరిసర ప్రజలు, హోటళ్లు, హాస్టళ్లు, విద్యాసంస్థలు, కాలనీ వాసులెవరూ సున్నం చెరువు నీటిని వినియోగించవద్దని విజ్ఞప్తి చేసింది. హైడ్రా హెచ్చరికలను బేఖాతరు చేసిన ట్యాంకర్ యజమానులు అక్రమ నీటి దందా కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ ఉదయం తెల్లవారుజామునే అక్కడికి చేరుకున్న హైడ్రా సిబ్బంది చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నీటి వ్యాపారులు చేసే బోరుబావులు తొలగించి నీటి సంపులు కూల్చివేశారు. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన గుడిసెలు, షెడ్లు నేలమట్టం చేశారు. సుమారు నలభైకి పైగా వాటర్ ట్యాంకర్లు సీజ్ చేసి దందా నిర్వహిస్తున్న వెంకటేష్ అనే సూత్రధారిని అరెస్ట్ చేసి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. నిరుపేదల్ని మభ్యపెట్టి వారికి మద్యం అలవాటు చేసి వెంకటేష్ నీటి దందా చేస్తున్నట్లు విచారణలో తేలిందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. గత ఏడాది సెప్టెంబర్లోనూ అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తుండగా వెంకటేష్ పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడి హడావడి చేశాడని రంగనాథ్ పేర్కొన్నారు. తమ ప్లాట్లలో కందకాలు తీస్తున్నట్లు బుల్డోజర్లకు అడ్డుపట్టంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని బయటకు తరలించారు. హైడ్రాకు ఫ్లాట్ల యజమానులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో స్థానిక ఎమ్మెల్యే అరికపూడి గాంధీ సున్నం చెరువుకు చేరుకున్నారు. చెరువు సరిహద్దులు గుర్తించకుండా ఏకపక్షంగా ఎలా కూల్చివేతలు చేపడతారని హైడ్రా అధికారులపై మండిపడ్డారు.
ఫెన్సింగ్లు తీసి ఆక్యుపేషన్ చేసి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్, ఇంటి నెంబర్లు కూడా తర్వాత జరిగినాయి. వాటిని ఏం చేశారు అనేది కూడా నేను నిలదీస్తా ఉన్నా. క్లియర్గా లైవ్ ఉన్నది ఇక్కడ, చేయండి అని
మీ టోపీ టోపీ.
అది వదిలిపెట్టారు. అక్కడ ఫెన్సింగ్ ఉంది, రన్నింగ్ రన్నింగ్ ఫెన్సింగ్ ఉంది ఇప్పుడు, అది దాని జోలికి పోవట్లేదు. ఇక్కడ వచ్చి దీన్ని తీసే సర్వే చేయండి. హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు కానీ, ఇరిగేషన్ వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ వాళ్ళు ఉన్నారా? ఈ చెరువును మొత్తం ప్లాటింగ్ చేయించేసారు. ఇటు పక్క ముట్టుకోవట్లే. వీళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడికి వెళ్తున్నారు. నేనేమన్నా సర్వే చేయండి, మేము కూడా ఉంటాం.
కోర్టుకి వెళ్ళాం, అవన్నీ వెళ్ళాం. మేము సర్వే నెంబర్స్ కూడా కరెక్ట్ చెప్తున్నాము. ఆ సర్వే నెంబర్స్ కాదంటారు. అంటే సర్వే నెంబర్ తప్ప నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి మన రికార్డ్స్ ఉన్నాయి, అవి కోర్టుకి సబ్మిట్ చేశాము. ఆ రికార్డ్స్లో కావంట. హైడ్రా వచ్చి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో మేము ఎప్పటి నుంచి ఉన్నాము? లాస్ట్ థర్టీ ఫైవ్ ఫార్టీ నుంచి ప్లాట్లో ఉన్నాం. We are owners of the plots. మేము తప్పంట, వాళ్ళు రైట్ అంట.
టూ థౌజండ్ నైన్టీన్ నుండి మాకు సర్వే చేయమని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. అది సర్వే చేయకుండా మమ్మల్ని అవస్థ పెట్టి ఇప్పుడు హైడ్రా వచ్చి కొత్తగా ఇక్కడ దాకా చెరువు ఉంది అంటున్నాడు. ఏ పద్ధతి ప్రకారం మీరు ఇక్కడ దాకా చెరువు ఉంది అని చెప్తే సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం అంటున్నారు. సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ నా దగ్గర ఉంది, చూపిస్తున్నాం. ఇందులో చెరువే చూపించలేదు, మీరు సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం మేము తీసుకున్నాం అంటున్నారు అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు.
రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు మోసం చేశారు, బౌండరీస్ మార్చారు. ఇలాంటి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ప్లాట్ల మీద ఒక ఎటువంటి నోటీసు లేకుండా కోర్టు స్టేటస్ కో ఆర్డర్లు ఉన్నా వితౌట్ ఇంటిమేషన్తో తెల్లారగట్ట బయలుదేరి కొడుతున్నారు. ఆ విధానం తప్పు. ఇరవై ఐదు సంవత్సరాల నాడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఫెన్సింగ్ వేసింది. దొంగలు, ల్యాండ్ గ్రాబర్స్ ఫెన్సింగ్లు లేపేసి గోడలు కట్టారు. అదృష్టానికి నేను ఇరవై రెండు నుంచి ఒక ఎమ్మెల్యేనే కాదు, ఎంఆర్ఓ ఆర్డీఓలు కూడా తీసుకుని ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చాడు. వాటిని అన్ని కూడా చూపించా. హైడ్రా అధికారులు ఇవి మాకు తెలియవన్నారు, ఇరిగేషన్ అధికారులు మాకు ఇక్కడికే వచ్చింది అన్నారు. అంటే ఇరవై ఐదేళ్ల నాడు ఫినిషింగ్ చేసినటువంటి ఫెన్సింగ్ తప్ప.